ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొబ్బర్లతో వడలు చేశానండి. సూపర్గా కుదిరాయి అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. మీకు టెక్చర్ చూస్తేనే అర్థమైపోతుంది. వంట ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా బొబ్బరి గారెలతో స్టార్ట్ చేయొచ్చండి. అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. And welcome to my channel Shanthi's Classic World. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకే, ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, బొబ్బర్లు అంటే ఇలా ఉంటాయన్నమాట. ఈ బొబ్బర్లని మంచిగా నేను 2 సార్లు కడిగేసి ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను అనమాట. కడగడం వల్ల ఏమవుతుందంటే దీనికి పైన పొట్టు లేయర్ ఉంటుంది, ఆ లేయర్ మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. సో 2 సార్లు ఫ్రెష్ వాటర్తో మంచిగా కడుక్కొని మళ్ళీ వాటిని నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి. నేను 8 అవర్స్ నానబెట్టేసాను. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా నానిపోయి ఎలా ఉన్నాయి చూడండి బొబ్బర్లు. ఇప్పుడు ఈ వాటర్ని కూడా మొత్తం నేను డ్రైన్ అవుట్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా ఆ కలర్ కూడా చేంజ్ అయిపోయాయి అనమాట. సో వాటిని కడిగే తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒకసారి కడిగేసి వాటిని అట్లనే ఆ చిల్లుల బుట్టలో ఉంచేసి నేను తడి మొత్తం ఆరిపోయేంత వరకు అలానే పక్కన పెట్టేశాను అనమాట. క్లాత్లో పెట్టి కూడా ఆరబెట్టచ్చులే కానీ సో నాకు ఇంకా టిఫిన్ చేయడానికి టైం ఉంది కాబట్టి అలా ఆరబెట్టేశాను అనమాట. ఇప్పుడు దీనికి మనం గ్రైండ్ చేసుకోవడానికి కావాల్సిన ఏంటంటే 1 ఇంచు అల్లము, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఈ బొబ్బర్లు ఇలా గ్రైండర్లో వేసేసి, మిక్సీ ఏనండి, గ్రైండర్లో వేయకూడదు, ఇది మిక్సీలోనే. కొన్ని బొబ్బర్లు వేసి పైన ఈ అల్లం పచ్చిమిర్చి వేసేసి అలా మళ్ళీ పైన నేను కొన్ని బొబ్బర్లు వేసాను అనమాట. సో అడుక్కి పచ్చిమిరపకాయలు వెళ్తే ఒక్కొక్కసారి గ్రైండ్ అవ్వవు, సో అందుకే మధ్యలో వేసాను అనమాట. వేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఒక్కొక్క టీ స్పూన్ వాటర్ యాడ్ చేయొచ్చు, మరీ అంత గట్టిగా ఏం రుబ్బుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇదిగోండి, ఇది పిండి రుబ్బుకున్నాక ఇలా ఉంది. ఇందులో మధ్యలో ఒక్కసారి పల్స్ గ్రైండ్ ఇచ్చి కొంచెం తీసి పక్కన పెట్టుకున్నా, వడల్లో తినేటప్పుడు అప్పుడప్పుడు మనకు కొంచెం తగలాలని అలా పెట్టుకున్నాను అనమాట. అది కూడా వేసేసాను. ఇప్పుడు దీంట్లో కలర్ రావడానికి కొంచెం కారం వేసాను నేను. ఆ పచ్చిమిరపకాయల కారం సరిపోదు, కొంచెం కలర్ కూడా వస్తుంది అనమాట కారం వేస్తే. అందుకు కొంచెం కారము, అలాగే పసుపు, ఉప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, క్యారెట్ అనేది తురిమి తీసుకోవడం మీ ఆప్షన్ అండి. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, సో నేను అందుకే క్యారెట్ వేసుకోలేదు. ఈ కొత్తిమీర, ఉప్పు ఇవన్నీ మంచిగా కలిసే వరకు పిండిని కలిపేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. చక్కగా పులిసిపోతుంది. మనం ఎటువంటి ఈ సోడా ఉప్పు లాంటివి ఏం యాడ్ చేయక్కర్లేదు. క్లాత్ తడిపి ఇదిగోండి నేను ఇలా వడలైతే వేసేస్తున్నాను. చిన్న హోల్ పెట్టుకుంటే మంచిగా కాలుతాయి. కాగి ఉన్న ఆయిల్లో ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ వడలు వేసేసుకోవడమే. ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా పిండిలో ఆ క్లాత్కి పెడతాం కాబట్టి క్లాత్ పీల్చేస్తుంది. సో ఇది ఊడిపోతుందా ఇలానా అని మనం ఏమి అసలు ఆలోచించక్కర్లేదు. బొబ్బరి గారెలు ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చెప్పాలి అంటే నాకు మినమగారెల కంటే ఫస్ట్ బొబ్బరి గారెలే నేను నేర్చుకున్నాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికిచ్చేసుకోవడమే. ఒకవైపు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక రెండో వైపు టర్న్ చేసేసుకోవాలి. ఆల్రెడీ వేసినవి చూసారుగా, కలర్ వచ్చి కనబడుతున్నాయి కదా మనకి. సో నేను రెండో వైపుకి టర్న్ చేసేస్తున్నాను వాటిని.
రెండో వైపు కూడా అలానే కలర్ రావాలన్నమాట. ఇప్పుడు మనం గుగ్గిళ్ళు వేసుకొని బొబ్బర్లు ఎవరు ఇష్టపడరు, కానీ తినడానికి మనకి ప్రోటీన్ అనేది బాగుంటుంది కాబట్టి బొబ్బర్లు ఇలా గారెల్లాగా ట్రై చేసుకోవచ్చు. అప్పుడప్పుడు తినచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మంచిది అనమాట బొబ్బరి గారెలు తినడము. అందులో ఉన్న ప్రోటీన్స్ కూడా మన బాడీకి అందుతూ ఉంటాయి కదా. సో నీట్గా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ కాదు, డార్క్ బ్రౌన్ కలర్ అనే చెప్పాలి, వచ్చేంత వరకు వేసుకొని పేపర్లో వేసేసుకోండి, పక్కకు తీసేసుకోండి. ఇలా మీరు చేసుకున్న పిండిని మొత్తం చక్కగా వడలుగా వేసుకొని పిల్లలైతే సాస్ తోటి తినేసేయచ్చు, పెద్దోళ్ళకి కావాలంటే మంచిగా మామిడికాయ పచ్చడి వేసుకొని మంచిగా తినేసేయచ్చు అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. కొత్తిమీర ఫ్లేవరు, అల్లము టేస్టు అన్నీ కూడా చాలా బాగా తెలుస్తున్నాయి అనమాట. సో వేడి వేడి బొబ్బరి గారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Bye bye.